Tollywood star beauty Samantha ఈ మధ్య ఫిమేల్ సెంట్రిక్ సినిమాలతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అయితే తాజాగా అల్లు అర్జున్ హీరోగా నటించిన pushpa సినిమాలో ఊ అంటావా ఊహూ అంటావా అనే ఐటమ్ సాంగ్ తో బన్నీతో కలిసి స్టెప్పులేసి అందరికీ షాక్ ఇచ్చింది samantha. కొద్ది రోజుల్లోనే యూట్యూబ్ లో వంద మిలియన్ వ్యూస్ ని అందుకుని రికార్డులు సృష్టించింది ఈ పాట. తన హాట్ స్టెప్పులతో samantha తనలోని కొత్త యాంగిల్ ని బయటపెట్టింది అని చెప్పొచ్చు. ఇక ప్రేక్షకులందరూ pushpa రెండో భాగమైన pushpa the rule కోసం ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ కోసం బాలీవుడ్ బ్యూటీ disha patani రంగంలోకి దిగి ఉన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. వరుణ్ తేజ్ హీరోగా నటించిన లోఫర్ సినిమాలో హీరోయిన్ గా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన disha patani బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్లలో ఒకరిగా చలామణి అవుతోంది. తాజాగా ఇప్పుడు ఈమెను pushpa two సినిమాలో ఐటమ్ సాంగ్ కోసం సంప్రదించనున్నట్టు తెలుస్తోంది. చెప్పాలంటే samantha కన్నా disha patani అందాల ఆరబోతులు ముందుంటుంది. కానీ samantha అభిమానులు మాత్రం సమంతాని కాకుండా వేరొకరిని తీసుకున్నందుకు దర్శక నిర్మాతలపై మండిపడుతున్నట్టు తెలుస్తోంది. మరోవైపు దర్శక నిర్మాతలు ముందు సమంతానే సంప్రదించారని, కానీ సమంతానే ఆ ఆఫర్ని రిజెక్ట్ చేసినట్టు తెలుస్తోంది.